దుబ్బాక ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు అధికార పార్టీ అభ్యర్థిపై ఉత్కంఠభరితంగా సాగిన ఓట్ల లెక్కింపులో విజయం సాధించడం పట్ల ఆల్వెన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎస్ఎస్డి గ్రామర్ స్కూల్ నుండి సురభి రవీందర్ రావు ఆధ్వర్యంలో బీజేపీ సీనియర్ నాయకులు నరేష్ ముఖ్య అతిథిగా హాజరై కేఎల్ బార్ సెంటర్ వద్ద టపాసులు కాల్చి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాక నుండి బీజేపీ విజయానికి శంకుస్థాపన చేయడం ప్రారంభమైందని, కేసీఆర్ ఒకవేళ బల్దియా ఎన్నికలు పెట్టే ధైర్యం చేస్తే ఇవే ఫలితాలు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పునరావృతం అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ 60 నుంచి 85 సీట్లు గెలుస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ఎక్కడ ఉప ఎన్నిక జరిగితే అక్కడ హరీష్ రావు, ఉప ఎన్నికల మంత్రి హరీష్ రావు గారు వెంటనే తన పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఆయన బై ఎలక్షన్లో కాంటెస్ట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రజలు మీకు గుణపాఠం నేర్పారు. మీకు లాస్ట్ టైం బై ఎలక్షన్లో సంవత్సరంన్నర కింద జరిగిన ఎలక్షన్లో 62,000 మెజార్టీతో రామలింగారెడ్డి గారు గెలిచారు. ఈరోజు 1000 ఓట్ల మెజార్టీతో మన రఘునందన్ రావు గారు గెలిచారంటే మీకు ఒక్క దుబ్బాకలోనే 63,000 ఓట్ల మెజార్టీ తగ్గింది. మీకు సిగ్గు శరము ఏమన్నా ఉంటే ముందుకొచ్చి మొన్న వరదల్లో కొట్టుకుపోయిన ప్రజలందరికీ మీరు ఏదైతే వాగ్దానం చేశారో నీళ్ళలో కొట్టుకుపోయిన ప్రజలందరికీ తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. ముందు ముందు కూడా మా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేము జెండా ఎగరవేస్తామని మీకు.